ఇక హైదరాబాద్ లోని ఇమ్లిబున్ యాకత్పురాలో నివాసం ఉంటున్నటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెలకు సంబంధించినటువంటి భూమి మహేశ్వరం మండలంలోని నాగారం గ్రామంలో భూమి ఉంది. ఆ భూమికి సంబంధించినటువంటి ఫోటోలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ హాక్ మీడియా హౌస్ ఫేస్బుక్ అకౌంట్ లో పెట్టి తన్వీర్ అహ్మద్ కాజ్ అనేటటువంటి వ్యక్తి తరచూ బెదిరింపులకు దిగాడు, బ్లాక్ మెయిల్ కు దిగాడు. ₹1,00,000 ఇస్తేనే ఈ ఫోటోలన్నింటినీ కూడా అక్కడ అకౌంట్ లో నుంచే డిలీట్ చేస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇక డైరెక్ట్ కోటిలోని ఒక లాడ్జీలో వాళ్ళని పిలిపించుకొని ₹1,00,000 కాస్త 70,000కి బేరం కుదిరించుకొని వాళ్ళ దగ్గర 70,000 రూపాయలు బ్లాక్ మెయిల్ చేసి తీసేసుకున్నాడు తన్వీర్ అహ్మద్ కాజు అనేటటువంటి వ్యక్తి. ఇక పోలీసు సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసులు తన్వీర్ అహ్మద్ కాజుని అదుపులోకి తీసుకొని విచారణ మొదలుపెట్టారు. మరి ఈ హాక్ మీడియా హౌస్ ఫేస్బుక్ అనేటటువంటి అకౌంట్ లో మరి అన్ని బ్లాక్ మెయిల్ కి సంబంధించినటువంటి ఉన్నాయా? ఇక తరచూ ఆ అకౌంట్ ను వాడుకోవడం, బ్లాక్ మెయిల్ చేయడం, డబ్బులు సంపాదించడం, ఇక ఇదే తన్వీర్ అహ్మద్ కాజు అనే ఆ వ్యక్తి యొక్క పని. పోలీసులు కూడా మొత్తం దర్యాప్తు ముమ్మరం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మనం ఒక రిప్యూటెడ్ ఫ్యామిలీ, షర్ఫన్ ఫ్యామిలీ అంటే ఇక్కడ యాకుత్పురాలో ఉంటారు. మా ల్యాండ్ గురించి ఈ వ్యక్తి తన్వీర్ అహ్మద్ ఖాన్ కానీ చెప్పినారు. ఆ ల్యాండ్ గురించి ఆ ఫేక్ డాక్యుమెంట్ కానీ గవర్నమెంట్ ల్యాండ్ మనం అమ్మేసిన చెప్పినారండి. మాకి ఈ ముఖ్యంగా ఆయనకి ఏం ఎలిగేషన్ ఉంటే చెప్పవచ్చు, ఇక్కడ కానీ కోర్టు కానీ వాళ్ళకి ఉంటుంది కదా. పర్సనల్లీ వాళ్ళు మా ఫ్యామిలీ మీద దాడి చేసి మా చెల్లెలకి ఫోటో పెట్టి, మా అందరు అన్న వాళ్ళది తమ్ముడిది ఫోటో పెట్టి వాళ్ళు రిప్యుటేషన్ ఇన్ my family చాలా బాధాకరమైంది. నేను ఒక మాట ఏంటంటే నా సిపి గారు శ్రీ ఆనంద్ గారిది చాలా thanks చెప్తున్నారు. మా డీసీపీ సౌత్ జోన్ కానీ, ఏసీపీ సాబ్, మా area police station Rain Bazar circle కానీ అందరికీ నేను చాలా thanks అంటున్నారండి. Thank you very much.
యాక్చువల్గా అది మీ భూమి ఉంది కదా, అది మీదేనా లేకుంటే ఏమన్నా
అవును సార్, మన పర్చేస్ ల్యాండ్ ఉంది అది. 4 years back మనం అమ్మేసినాం ఆల్రెడీ.
మీరు అమ్మేస్తారా? దాని తర్వాత ఇతనికి ఏంటి, దీని ఎందుకు ఇన్వాల్వ్ ఎందుకు అయ్యారు?
అమ్మేసినాం. తెలియదు. వాళ్ళు ఇద్దరు పేరు చెప్పినారు ఆల్రెడీ నాకు. లాడ్జ్లో పిలిపించినారు.
ఉమ్.
పిలిపించి వాళ్ళు ఇద్దరు పేరు చెప్పినారు. అది నేను డిఫార్మేషన్ కేసు చేస్తున్నారండి.
ఉమ్.
ఇప్పుడు ఆ చెప్తే బాగా కాదు, నేను very next or very soon నేను చెప్తా. వాళ్ళు డీటెయిల్గా చెప్పినారు నాకు, 20 minutes discuss చేశారు. వాళ్ళు ఇద్దరు పేరు చెప్పి చాలా క్లియర్గా చెప్పారు నాకు. అది నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. వెరీ షార్ట్ నేను చెప్పేస్తాను అండి.